అగరం ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరిగిన ఓ కార్యక్రమంలో నటుడు సూర్య పాల్గొన్నారు. పేద పిల్లలకి ఉచితంగా ఉన్నత విద్య, ఉద్యోగ నైపుణ్యాలు అందించడమే లక్ష్యంగా కొన్నేళ్ల క్రితం నటుడు సూర్య అగరం ఫౌండేషన్ స్థాపించారు. తాజాగా ఈ ఫౌండేషన్ ఆధ్వర్యంలో చెన్నై వేదికగా జరిగిన ఓ కార్యక్రమంలో సూర్య పాల్గొన్నారు. తాను నటుడిగా ఎలా మారారో చెప్పారు. జీవితానికి సంబంధించి విద్యార్థులు కలలు కనాలి, వాటిని నెరవేర్చుకోవడానికి అన్ని విధాలుగా శ్రమించాలన్నారు. మన మనసు ఒక స్టీరింగ్ లాంటిది, గోల్ వైపు అది మళ్లే విధంగా చేయాల్సిన బాధ్యత మనదే. స్కూల్ లేదా కాలేజీలో ఉన్నప్పుడు నేను ఏమీ సాధించలేదు. చదువు పూర్తయిన తర్వాత గార్మెంట్ పరిశ్రమలో పనిచేశా. పన్నెండు వందల రూపాయల జీతం. ఆ ఉద్యోగం నచ్చలేదు. దాదాపు మూడు నెలల తర్వాత ఉద్యోగం వదిలేశా. ఆ సమయంలో జీవితంలో యూటర్న్ తీసుకున్న నటుడిగా మారాలని నిర్ణయించుకున్నా. షూటింగ్కు ఐదు రోజుల ముందు వరకు నటుడిని అవుతున్నా అంటే నమ్మలేదు. నేరుకు నేర్ అనే మూవీతో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టా. విజయ్ హీరోగా మణిరత్నం ఆ చిత్రాన్ని నిర్మించారు. ఆ సినిమా విడుదలయ్యాక వచ్చిన ప్రశంసలు, ప్రేమాభిమానాలు చూసి వాటికి అర్హుడినేనా అని ఆలోచించా. క్రమశిక్షణ, కష్టపడి పనిచేయాలని నిర్ణయించుకున్నా. నేడు ఈ స్థాయికి వచ్చా. మీ అందరి ప్రేమాభిమానాలు పొందుతున్నా. కష్టపడితే మీరు తప్పకుండా సాధిస్తారు అని ఆయన చెప్పారు. అగరం ఫౌండేషన్ గురించి సూర్య ఓ సందర్భంలో మాట్లాడుతూ, జై భీమ్ సినిమా దర్శకుడు టీజే జ్ఞానవేల్ జర్నలిస్టుగా పరిచయమై స్నేహితుడయ్యాడు. ఉన్నత విద్య చదువుతున్న నిరుపేద విద్యార్థులకి సాయం చేస్తుండేవాడు. ఆ నిజాయితీ, నిబద్ధత బాగా నచ్చి తన టీంతో అంతకన్నా పెద్ద స్థాయిలో పనిచేయాలని అగరం ఫౌండేషన్ని స్థాపించాను. తమిళంలో అగరం అంటే ఆకారం, అంటే తొలి అక్షరం అని తెలిపారు.